వాక్యములో నుండి మరి మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాము. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. ప్రభు ఈ మాటలను మన వినికిడిలో దీవించి ఆయన మనకు అనుగ్రహించునుగాక. ప్రియులారా, చదివిన ఈ వాక్య భాగమునందు మరి మనకు ఒక మాట కనిపిస్తూ ఉంది, ఆయన రక్షించును అని. ఎవరిని గూర్చి దేవుని దూత ఈ మాట చెప్పాడు అంటే ఒక రక్షకుని గూర్చినటువంటి వర్తమానం, ఒక రక్షకుని గూర్చిన వర్తమానం. అది ఆయన ఎవరిని రక్షిస్తాడు అని అనగా ప్రజలను అని అన్నాడు. ప్రజలను ఏదైనా బానిసత్వం నుండి రక్షిస్తాడని కానీ, లేక రాజుల నుంచి రక్షిస్తాడని కానీ, దాస్యము నుండి రక్షిస్తాడని కానీ అట్లా కాదు. కానీ ప్రజలను ఎక్కడి నుండి రక్షిస్తాడో అనేటువంటి ఆ విషయాన్ని చెప్పారు. ఎక్కడి నుండి అనగా ప్రజలను వారి పాపముల నుండి అని వ్రాయబడినది. గనుక ప్రజలందరి సమస్య ఏమిటి అని అనగా పాపం అనేటువంటి స్వభావం క్రింద ఉండటం. పాపం అని అనగానే ప్రజలకు వినడానికి ఇష్టం ఉండనటువంటి పదం అది. పాపం అన్నది ప్రజలకు ఇష్టం లేనటువంటి పదం. పాపం ఇష్టం కానీ ఆ పదం ఇష్టం లేదు. అంచేత దైవ రాజ్యాంగమునందు పాపం అనే పదం ఉపయోగించబడింది, నరహత్య పాపం. కానీ ప్రజారాజ్యాంగమునందు వ్రాయబడినటువంటి మాట ఏమిటంటే నేరం అనే మాట. అది నేరం, నేరస్తులు అని, క్రిమినల్స్ అని, క్రైమ్. బైబిల్ చెప్పేది మాట దానినే పాపం అని చెబుతుంది, సిన్ అని, సిన్నర్స్.
అంటే పాపమును తేలికగా చూపేటువంటి మాటలు, తేలికగా చూసేటువంటి మాటలు మనకు కనబడుతున్నాయి. ఇదే సమస్య అని మనం చెప్పాలి. కనుక ప్రజలందరికీ ఉన్నటువంటి సమస్య ఏమిటి అని అనగా, మనుషులందరికీ ఉన్న సమస్య ఏమిటి అని అనగా పాపం అనేటువంటి సమస్య. అది క్రియల రూపంలోనైనా ఉండవచ్చు, లేక మనస్సుకు మాత్రమే పరిమితమై కూడా ఉండవచ్చు. కాబట్టి క్రియ అనేటువంటిది ఏదైనా కావచ్చు. క్రియ అంటే అది చూపు కావచ్చు, క్రియ అంటే అది చేతలు కావచ్చు, ఏవైనా కానివ్వండి గాక. పాపము అని అనగానే హత్య అని కానీ, వ్యభిచారం అని కానీ, ఏదో పెద్ద పాపాలు అనేటువంటి భావన మనుష్యులకు కలుగుతూ ఉంది. కాదు, దేవుని వాక్యం చెప్పే మాట ఏమిటంటే, అసలు పాపానికి దైవ గ్రంథం చెప్పేటువంటి మాట నిర్వచనం అర్థం ఏమిటి అని అనగా ఆజ్ఞను అతిక్రమించుట అని దాని అర్థం. ఎంచేతనంటే మొట్టమొదటి దంపతులు వారు చేసిన ఘోర తప్పిదమేమి లేదు, కానీ ఆజ్ఞను అతిక్రమించినారు అంతే. వద్దు అని అంటే దాన్ని జరిగించినారు, వద్దన్న దాన్ని చేశారు. అది సమస్యకు కారణంగా మనకు కనబడుతుంది. దేవుడు వద్దు అన్నటువంటి దాన్ని చేయటం అనేది ఉంది, అది పాపము. అదే బైబిల్ చెప్పేటువంటి మాట. తల్లిదండ్రులకు అవిధేయులు అంటే అర్థమేమిటి అని అనగా వారి మాట వినకపోవడమే అవిధేయత, ఇంకంతకంటే మించి ఏమీ లేదు. అలాగున ఏది దైవ చిత్తానుసారమైనదో, ఏది దేవునికి అయిష్టమో ఇష్టమో అనేటువంటివి చెప్పడానికి వీలుగా దైవ గ్రంథం ఉంది సరికదా. అంత మాత్రమే కాదు, దైవ గ్రంథాన్ని చదవలేని వారికి అది స్వతసిద్ధమైనటువంటి ధర్మశాస్త్రం ఒకటి వారి మనస్సులో ఉంది, అదే వారి మనసాక్షి. చదివితేనా చదవగలిగిన గ్రంథం ఉంది, చదువు రాకపోతేనా అర్థం చేసుకోనగలిగినటువంటి మనసాక్షి మనిషి హృదయంలో ఉంది. కాబట్టి దీనిని దేవుడు మనుషులకు అనుగ్రహించినాడు. మనుషులు ఈ రెండు రూపాల్లో, మొదటిగా మనసాక్షి రూపమునందు, రెండవదిగా దేవుని ఆజ్ఞను మీరుట వలన తమ మనస్సుల్లో పాపం అనే స్వభావాన్ని కలిగి ఉన్నారు అని దైవ గ్రంథం చెబుతుంది. ఆ మాటలే రోమాపత్రిక మూడు ఇరవై మూడులో కూడా వ్రాయబడ్డాయి. ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోవచ్చున్నారు అని. కనుక ప్రజలందరి సమస్య ఏమిటి అనగా పాపము అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. మరి దాని నుంచి రక్షించుకోవటానికి ప్రజలు ఏం చేయట్లేదా, లేకపోతే గ్రంథమేం చెప్పట్లేదా అంటే చెబుతుంది. ఏం చెబుతుంది అనగా హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై రెండులో వ్రాయబడిన మాట, ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులు రక్తం చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును అని మాట ప్రకారంగా, అదే సమయమునందు మరి లేవ్యకాండం మొదలుకొని లేవ్యకాండములో అనేక బలులను గూర్చి వ్రాయబడి ఉంది. ఆ బలులన్నీ కూడా మనిషి యొక్క పాప క్షమాపణ నిమిత్తమే దేవుడు ఆజ్ఞాపించినాడు. గనుక పాపముంది, దానికి నివారణ కూడా ఉండనే ఉంది. ఏ స్థలమునందైతే మనుషుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించినాడో అదే స్థలమునందు పాప నివారణ మార్గం కూడా మనకు కనబడుతూ ఉంది. దేవుడు వారికి చర్మపు చొక్కాయలను చేయించెను అనే మాట ప్రకారంగా మరి వారికి ఏ చర్మపు చొక్కాయలు చేయించి ఉంటాడు అని అంటే హెబ్రీ పదకొండు ముప్పై ఎనిమిది చెబుతుంది, గొర్రె చర్మముతోనూ మేక చర్మములోను వేసుకొని వారు జీవించినారు అని. అంటే మానవుని దేహాన్ని తొలి దినాల్లో కప్పగలిగినటువంటి వస్త్రం ఏమిటి అని అనగా ఒక జంతువు అని. కాబట్టి దాన్ని బలి అర్పించడం ద్వారా, దాని రక్తాన్ని చిందించడం ద్వారా ఏ స్థలమునందైతే అవిధేయత జరిగిందో అదే స్థలమునందు ప్రాయశ్చిత్తం కూడా జరిగినట్లుగా చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి మానవుల పాపక్షమాపణ నిమిత్తమై దైవ గ్రంథం మార్గాన్ని ఏర్పాటు చేసింది. అందు నిమిత్తమై ప్రజలు పాపక్షమాపణ నిమిత్తమై బలులను అర్పించుచు ఉన్నారు. ప్రభుత్వాలు చాలా ప్రయత్నం చేశాయి జంతు బలులను నిషేధించాలి అని, నిషేధించినాయి. చట్టాల్లో మాత్రం నిషేధం కనపడుతూ ఉంది, కానీ వాస్తవంలో మాత్రం నిషేధం ఏమీ లేనే లేదు. ఎందుకంటే మనిషి మనస్సులో బా బలంగా పాతుకుని పోయినటువంటి భావన ఏమిటనగా రక్తం చిందించితే శాంతి కలుగుతుంది అనేటువంటి భావన. అందుచేత అనాది కాలము నుంచి కూడా మనకు ఈ తలంపు మనుషుల హృదయాల్లో ఉన్న కారణం చేత మనుషులు రక్తము చిందించుట పాపక్షమాపణ నిమిత్తమై, లేక ఆ మాట కంటే మించి శాంతి కోసము అని అంటూ ఉన్నారు. కుటుంబ శాంతి కోసం, మేలు కోసం, క్షేమం కోసం అని. అది వాస్తవమే. మేలు కలక్కపోవటానికి కారణం ఏమిటి అంటే యెష్ ఇర్మియా గ్రంథం ఐదు ఇరవై ఐదు చెబుతుంది, మీ దోషములు మేలు కలక్కపోవడానికి మీకు కారణము అని. మీ దోషములు మే మీకు మేలు కలగకుంటకు మీ దోషములే కారణం అని మాట చెప్పబడింది. కాబట్టి మనిషి దోషం మనిషికి మేలు కలగకుండుటకు కారణం.
హోషేయ గ్రంథం పద్నాలుగు రెండులో చెప్పన్న మాట, ఇశ్రాయేలు నీ పాపము చేత నువ్వు కూలితివి అని. కాబట్టి మనిషి పాపం మనిషిని కూల కూల్ కూల్చుతుంది అనేటువంటి విషయము మనకు అర్థమవుతుంది కదా. ప్రియులారా, ఈ నివారణ నిమిత్తమై దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఏకైక మార్గం ఉంది, అది రక్తము చిందించుట అని. కాబట్టి అనాది కాలము నుంచి కూడా అది జరుగుతూ వస్తుంటుండగా దేవుడు దాన్ని కొంతకాలం వరకు మాత్రమే ఆజ్ఞాపించిన వాడై శాశ్వత నివారణ నిమిత్తం ఆయన చేసిన పని ఏమిటో దానిని గూర్చి దేవుని వాక్యం ఇలాగున మనకు చెబుతూ ఉంది. చూద్దాం. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయమునందు, హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో, అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి అనే మాట వ్రాయబడి ఉంది. ఎలాగంటే పద్నాలుగు వచనంలో పద పన్నెండు వచనంలో రాయబడింది, మేకల యొక్కయు కోడల యొక్క రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను అనే మాట వ్రాయబడి ఉంది. గనుక మానవుల యొక్క పాప క్షమాపణ నిమిత్తమై రక్తం చిందించని పాప క్షమాపణ లేదు అని ఆదేశించినటువంటి దేవుడు చివరకు పరిశుద్ధమైనటువంటి తన కుమారుని రక్తం ద్వారా మనకు విమోచనను కలిగించినాడు. అది నిత్య విమోచన, నిరంతరం ఉండేటువంటి విమోచన అనేటువంటి విషయము దేవుని వాక్యము మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అలాంటి శ్రేష్టమైనటువంటి విమోచనను ఆయన మనకు తన స్వరక్తం ద్వారా అనుగ్రహించి ఉన్నాడు. అందుకే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తము కాక అని. అంతవరకు అదే మానవుని యొక్క పాప నివారణ నిమిత్తమై పనికొచ్చింది, కానీ అది నిత్యమైనది కాదు. ప్రతి సంవత్సరం దాన్ని అర్పిస్తూ ఉండాల్సిందే. అయితే ఇప్పుడు నిత్యమైనటువంటి దాన్ని ఆయన మన కొరకు అర్పించుట ద్వారా మనకు నిత్య విమోచన కలిగింది. ఆ ప్రియరక్షకుడు ఆయన చేసిన కార్యమును గూర్చి మరలా చెప్పుకుందాం. కానీ మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో చూడగా, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును అనే మాట వ్రాయబడి ఉంది. కాబట్టి ఆయన జన్మించినప్పుడు, అనగా ప్రభు అయిన క్రీస్తు యేసు జన్మించినప్పుడు ఆ దేవదూత కూడా పలికినటువంటి మాట అదే, ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానము అని. ఎందుకనగా ప్రజలందరి యొక్క సమస్య ఏమిటి అని అనగా పాపం. దాన్ని తొలగించడానికి రక్షకుడు జన్మించినాడు కాబట్టి అది ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువర్తమానం అని. కాబట్టి అది ఏ సువర్తమానం, అది ఏ సంతోషకరమైన సువర్తమానం ప్రజలందరికీ అని వ్రాయబడి ఉంది. అది మాకు కాదు అనేటువంటి భావన ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ఇది అందరి సమస్య కాబట్టి. ఇది అందరి సమస్య. ఎందుకంటే ఎవరిలో పాప స్వభావం లేదు, ఏ మనిషిలో లేదు అని అనగా అందరిలో ఉంది.
కళ్ళలోను, తలంపులోను, నాలుకలోను, అంటే చూపులోను, మాటలోను అనేక విధాలుగా మనిషి అవిధేయుడై దేవుని నుంచి దూరమైపోయిన కారణం చేత మనిషి జీవితంలో పాప స్వభావం నేటికి ఏలుతుంది అనేటువంటి సత్యం మనకు అర్థమవుతుంది కదా ప్రియులారా. అందుచేతనే దేవుని గ్రంథం మనకు సెలవిచ్చిన సత్యం ఏంటంటే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయన రక్షించకపోతే మనకు పాపక్షమాపణ లేదా అనేటువంటి ప్రశ్న కలుగుతుంది. కాబట్టి ఆయనతో అవసరం లేకుండా కూడా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. మనిషి తనకు నచ్చిన, తనకు తోచిన, తన పితరులు చెప్పిన, లేక తనకు ఇంతకు ముందున్న వారు నడిచిన మార్గమునందు పాపక్షమాపణ నిమిత్తమై ప్రయత్నం చేయటం అనేటువంటిది సహజంగా జరుగుతూనే ఉంది. మనిషికి ఉన్నటువంటి జ్ఞానం ఏమిటంటే, సమస్య ఏదైనా ఉంటే కనుక దానికి పరిష్కారమును కూడా మనిషి ఆలోచన చేస్తాడు. మనిషికి ఏదైనా సమస్య ఉంటే దానికి పరిష్కారాన్ని కూడా ఆలోచన చేస్తాడు. అవునా? కరెంటు లేదు, కానీ పరిష్కారానికి ఆలోచన చేస్తున్నాడు, కరెంటు వచ్చేసింది కదా. అలాగే యంత్రాలు లేవు, మనిషి ఆలోచన చేశాడు, జ్ఞానం కలిగి పరిష్కరించబడినాయి. అలాగున తనకున్న పాప క్షమాపణ, తనకున్న పాపమును బట్టి మనిషి కూడా దాని నివారణ కొరకు ఆలోచన చేశాడు. కానీ అది మాత్రం సాధ్యం కావట్లేదు, అది వల్ల కావట్లేదు. ఎందుకు అంటే ఎవరు చేయాల్సింది వారే చేయాలి. ఎక్కడ దొరికేది అక్కడే దొరుకుతూ ఉంది. దేవుని యొద్ద మాత్రమే పాపక్షమాపణ దొరుకును అని నూట ముప్పై కీర్తన రెండు మూడు వచనాల్లో, యెహోవా ప్రభువా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎవడు నీ యొద్ద నిలవగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకుచున్నది అనే మాట వ్రాయబడిన కారణం చేత ఎవరి యొద్ద దొరకవలసింది వారి యొద్దనే దొరుకుతుంది. పాప క్షమాపణ దేవుని యొద్ద దొరుకుతుంది. కాబట్టి అది ఆయన దగ్గర మాత్రమే శాశ్వతం, నిత్యమైనటువంటిది. అట్లా కాకపోతే గనక అది సాధ్యము కాదు. మానవునికి తెలిసింది ఏమిటి అని అంటే మలినం కావటం లేక దోషి కావటం, పాపాత్ముడు కావడం మనిషికి తెలిసినటువంటి విషయం. కానీ దేవునికి తెలిసిన సంగతి ఏమిటంటే ఆ దోషము నుండి, మాలిన్యము నుంచి మనిషిని పవిత్రపరచడం, అది దేవుని కార్యం. కనుక ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుంది. మనిషి తన ప్రయత్నాల వలన చాలా కార్యములను చేస్తూ ఉన్నాడు పాపక్షమాపణ నిమిత్తమై, కానీ అవి సాధ్యం కావట్లేదు. ఎందుకంటే మరలా తిరిగి మనిషి పాతోడే అయిపోతున్నాడు. కొంతకాలం ఏదైనా పాపక్షమాపణ నిమిత్తమై మనసును నిలుపుకొంటకై ఏమైనా కార్యక్రమాలు చేస్తే చేయవచ్చునేమో కానీ దాని తర్వాత మరలా తిరిగి అతడు పాత మనిషిగానే మారిపోతున్నాడు కదా. కాబట్టి పాపక్షమాపణ మనిషి ద్వారా సాధ్యం కాదు అనేటువంటి విషయం మనకు పూర్తిగా అర్థమవుతూ ఉంది. మురికైనటువంటి ఒక పిల్లను తల్లి శుభ్రం చేసినట్టు పాపమనే మురికిలో ఉన్నటువంటి మనలను ఆ పరమ తండ్రి అయినటువంటి వాడు మాత్రమే శుద్ధి చేయగలుగుతాడు. ఒక మురికిగా ఉన్నటువంటి పిల్ల తనంతట తాను స్నానం చేయటం ఎలాగో సాధ్యం కాదో, అట్లాగే పాపపు మాలిన్యములు ఉన్నటువంటి మనలను శుద్ధి చేయటం అనేటువంటిది మన వల్ల అయ్యే పని కాదు, మరొకరి వలన అయ్యే పని కూడా కాదు అని దైవ గ్రంథం బాగా చెప్తుంది. నలభై తొమ్మిదవ కీర్తన ఏడు నుంచి తొమ్మిది వచనాలు వ్రాయబడినటువంటి మాట అదే. ఎవడునూ ఏ విధము చేత తన సహోదరుని విమోచింపలేడు. వాడు నిత్యము కుళ్ళు చూడకుండానట్లు దేవుని నిమి దేవుని ఎదుట వా నిమిత్తమై ప్రాయశ్చిత్తం చేయగలిగిన వాడు ఎవడునూ లేడు. వారి విమోచన క్రయధనము గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే అని మాట వ్రాయబడ్డాయి. కాబట్టి మనిషి మరో మనిషిని పాపం నుంచి విమోచించుట సాధ్యం కాదు. కాబట్టి దేవుడు మనిషి అయ్యాడు. అదే మరి క్రిస్మస్లో ఉన్నటువంటి విషయము, లేక క్రిస్మస్ చెప్పేటువంటి సందేశము, వర్తమానము అది. మనిషి దేవుడు అయ్యాడు అనేటువంటి విషయం. ఆయన ఆత్మస్వరూపైనటువంటి వాడు రక్తమాంసములను ధరించినాడు. ఆయన మనబోటి శరీరమును దాల్చి భూమి మీదకి మనుషుడిగా దిగివచ్చినాడు. పరిశుద్ధుడు పరిశుద్ధుడిగానే దిగివచ్చినాడు కన్యక గర్భమునందు. పరిశుద్ధుడు ఏమాత్రం కూడా పరిశుద్ధతలో కొదువ లేకుండా ఆయన మహిమను విడిచిపెట్టి శరీరమును దాల్చి భూమి మీదకి దిగి వచ్చినాడు. కాబట్టి ఆయన మాత్రమే మన పాపములకు క్షమాపణ కలిగించుటకు సమర్థుడై ఉన్నాడు. కాబట్టి హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై రెండులో వ్రాయబడినట్లు రక్తము చిందించుకున్న పాపక్షమాపణ కలగదనే మాట ప్రకారంగా ఆత్మజీవులకు రక్తముండదు. అందుచేత ఆత్మస్వరూపమైనటువంటి దేవుడు శరీరమును దాల్చి భూమి మీదకి దిగి వచ్చినాడు. కన్యక గర్భమునందు ఆయన జన్మిస్తాడనేటువంటి విషయం ప్రవచన రూపంగా ముందుగానే చెప్పినప్పటికీ ఆ చిట్ట చివరి ప్రవచనం మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడును అని. యేసు అనగా రక్షకుడు అని అర్థం. కాబట్టి దేవుని దూత ప్రకటించిన మాట కూడా నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అనే మాట కనబడుతుంది. మంచిది. అలాగున ఆయన ఈ భూమి మీద జన్మించిన తర్వాత తన పరిచర్య ఏమిటో ఆ సంగతిని చాలా వివరంగా చెప్పాడు. ఎందుకోసం వచ్చాడో ఆ సంగతిని తానే చెప్పాడు. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అని. అలాగే నేను పరిచారం చేయించుకోవటానికి రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా నా ప్రాణము పెట్టుటకు నేను వచ్చితిని అని ప్రియ ప్రభు సెలవిచ్చినట్లుగా ఆయన ఎందుకోసం వచ్చాడో ఆ విషయాన్ని తానే వివరించి చెప్పాడు. అది తన ప్రాణం పెట్టుటకు, ఆ మన పాపక్షమాపణ ఆయన ప్రాణానికి సంబంధించింది.
చాలా ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే, మాట చేత సమస్తాన్ని కలిగించినటువంటి వాడు మాట చేత మనిషిని సృష్టించలేదు. మాట చేత సమస్తాన్ని కలిగించినటువంటి వాడు మాట చేత మనిషిని సృష్టించలేదు. ఆయన మనిషిని తన స్వరూపంలో చేశాడు. తన స్వరూపం కాబట్టి ఆయన నరుని తన చేతులారా సృష్టించినాడు. నేల మంటి నుండి నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. కాబట్టి ఆయన నరులమైన మనలను తన స్వరూపమందు అంత శ్రద్ధతో ఆయన చేసినాడు. దూతలు ఆయన స్వరూపం కాదు. కిందున్న పశుపక్షాదులు సృష్టిలో ఏ సృష్టము కూడా ఆయన స్వరూపం కాదు. మనుషులమైన మనం మాత్రమే ఆయన స్వరూపమై ఉండగా మనల్ని రక్షించడానికి ఆయన మాట చేత ప్రయత్నం చేయలేదు, లేక లేక మాట చేత దానిని ఆయన చేయలేదు. కానీ మనల్ని రక్షించడానికి వచ్చినటువంటి వాడు మన బోటి శరీరమును దాల్చి మన మధ్యకి ఆయన దిగి వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభువుగా రక్షకుడు అనే నామమును ధరించి. తర్వాత ఆయన చెప్పాడు, ఆయన చెప్పిన మాట, నా ప్రాణం పెట్టుకు నేను వచ్చి తిని అని. పరిచారం చేయించుకోవడానికి రాలేదు, చేయడానికి వచ్చానన్నాడు. ఆయన జన్మించిన తర్వాత ముప్పదేండ్ల వరకు ధర్మశాస్త్ర ప్రకారంగా, చట్టం ప్రకారంగా ఆయన తన్ను తాను మరుగున ఉన్నాడు. కానీ ఆ తదుపరి మూడున్నర సంవత్సరాలు ఆయన తిరిగి పరిచర్య చేశాడు, లేక ఆయన తిరిగి బోధ చేశాడు, మనుషుల రోగములను బాగు చేశాడు, సమయ సందర్భాలను బట్టి చనిపోయిన ముగ్గురిని లేపాడు. అలాగే చిట్ట చివరిగా ఆయన వచ్చిన పనిని ఆయన నెరవేర్చినాడు. అదేమిటి అనగా, తండ్రి, చేయుటకు నీవు నాకు అప్పగించిన పని నేను చేసి నిన్ను మహిమపరిచితిని అని యోహాను సువార్త పదిహేడు నాలుగులో ఉన్నట్లుగా ఆయన తాను ఏ పని చేయటానికని వచ్చాడో ఆ పనిని ఆయన చేశాడు. ఆ చిట్ట చివరి రాత్రి వేళ ఈ మాట అన్నాడు, తండ్రి, చేయడానికి నీవు నాకు ఇచ్చిన పని నేను చేసి నిన్ను మహిమపరిచితిని, సంపూర్ణం చేసి నిన్ను మహిమపరిచితిని అన్నాడు. శిలువ మీద మాత్రం మాట్లాడుతూ సమాప్తం అని ఆయన కేక వేసి ప్రాణం విడిచాడు. ఆ పని చేయడానికి ఆయన వచ్చాడు. నేనేమైతే చెయ్యాలి అని అనుకున్నానో అదంతా నేను చేసి తిని అని అన్నాడు. కాబట్టి ఆ ప్రియరక్షకుడు పాప క్షమాపణ నిమిత్తమై తన ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆ కార్యమును ఆయన జరిగించినాడు. క్రిస్మస్లో మనకు కనిపించేటువంటి సత్యం ఏంటి అనగా, జననం కంటే మించి ఆయన మరణమే ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే జననం ద్వారా రక్షణ అయ్యిందంటే జననమే ఎక్కువగా ఫోకస్ అయ్యేది. కానీ జననం ద్వారా కాదు రక్షణ. క్రిస్మసే అయినప్పటికీ కూడా క్రిస్మస్ ద్వారా రక్షణ లేదు. ఇది ప్రారంభం, రక్షణకు ప్రారంభం అని చెప్పాలి.
కానీ ఆయన మరణం ద్వారానే మనకు రక్షణ, ఆయన మరణం ద్వారానే మనకు రక్షణ, విమోచన. ఎందుకంటే ఒక జంతువు వధించబడినంత కాలం ఆ దాన్ని పెంచిన వారికి ఏమాత్రం ఉపయోగం లేదు. అది వధించబడినప్పుడు మాత్రమే రెండు ప్రయోజనాలు కలుగుతాయి. మొదటిది వారికి, వారి కుటుంబానికి శాంతి. రెండవది వారు భుజించడానికి భోజనము దొరుకుతుంది. ప్రభు ఆయన మన కొరకు తన ప్రాణం పెట్టడానికి వచ్చాక ఆయన ఆ పని ముగించిన తర్వాత పాపక్షమాపణ దొరికింది. తర్వాత ఆయన అప్పగించబడిన చిట్టచివరి రాత్రి ఇది నా శరీరం అని అన్నాడు, ఇది నా రక్తం అని ఆయన అన్నాడు. అలాగే వధించబడినటువంటి జంతువును భుజించుచు ఉన్నట్లుగా ప్రభు అయిన యేసుక్రీస్తుకు రక్తమాంసాలకు సూచనగా ఉన్నటువంటి పాత్రలో మనం ఆదివారం చేయివేయుట అది మనం సహజంగా ఆచరిస్తున్నటువంటి విషయమే. కనుక ప్రియులారా, మంచిది. దేవుని వాక్యం మనం చెప్తున్న సత్యం, రక్షకుడు ఎలాగున అంటే తన ప్రాణమును పెట్టుట ద్వారా ఆయన రక్షకుడు అనేటువంటి విషయం దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. మరి ఎలాగున ఈ దినమందు మనం వింటున్నటువంటి ఈ మాటలు ఇంకా ఎవరైనా పాపక్షమాపణ నిమిత్తమై మారు మనసు పొందకపోతే, రక్షణ భాగ్యాన్ని అనుభవించకపోతే జీవితాన్ని ప్రభువునకు అర్పించుకునుట మంచిది అనేటువంటి విషయం దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. విశ్వసించినటువంటి వారు ప్రభువునకు జీవితాన్ని అప్పగించి విశ్వసించిన వారు మరి ఎక్కువగా మనం కూడా ఒక కార్యాన్ని బట్టి పుట్టామనే సంగతిని మరచిపోకుండా, ఎందుకంటే దేవుని దూత చెప్పినటువంటి మాట, ఆయన ఒక పని మీద పుడుతున్నాడు, నిష్ప్రయోజనంగా కాదు. అసలు నీకు నీకు భూమి మీద ఒక పని ఉంది, పని చేత నువ్వు లోకానికి పంపబడ్డావు. మనం ఎవరమైనా కానివ్వండి, మనకు ఒక పని ఉంది, అది దేవుని పని. అది ఏదైనా కానివ్వండి, అది దేవుని పని. మనకు చదువు వచ్చరాదనేటువంటిది అది దైవ సంకల్పం కాదు. మనకు జ్ఞానం అజ్ఞానం అది దైవ సంకల్పం కాదు. మనకి ఏదో ఒక పని చేత సృష్టించబడినటువంటి వాళ్ళం. చదువు అంటే ఏదో యాభై ఏండ్ల కిందటి నుంచి వంద ఏండ్ల కిందటి నుంచి చదువు ఉంది. అంతకుముందు జన్మించినటువంటి వారికి దేవుని ఉద్దేశం లేదా? ఉంది. అదేంటో ప్రతి మనిషి తనను తాను కనుగొనవలసిన అవసరం ఉంది. ప్రభువే చెప్పాడు, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని అని అన్నాడు. అంటే ఒక పని ఉంది, ప్రతి మనిషికి ఒక పని ఉంది, చేయడానికి నువ్వు నాకు ఇచ్చిన పని అని. అందువలన మనకొక పని ఉంది. అదేంటో ప్రతి మనిషి తనను తానే గ్రహించి గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రతి మనిషి తనను తాను గ్రహించి గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆ పని ఏమిటో ఎవరికి మట్టుకు వారు తెలుసుకోవాలి. ప్రభువా, నువ్వు నాకు అప్పగించిన పని ఏమిటని. ప్రభు తనకు అప్పగించిన పనిని గురించి మాట్లాడుతూ ముగించినాను అన్నాడు.
అలాగున అప్పగించబడిన పనిని గ్రహించి మనము కూడా ప్రజల నిమిత్తమై ప్రభు పనిని చేసి ఆయన అప్పగించిన దాన్ని నమ్మకంగా జరిగించాలని దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతూ ఉన్నాం. ప్రభు ఈ మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగినటువంటి తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినములలో మా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన సువర్తమానం మేము వినుటకు మాకు అనుగ్రహించినటువంటి భాగ్యము నిమిత్తమై మేము నిండు కృతజ్ఞతాస్తుతులను స్తోత్రములను చెల్లించుకొనుచు ఉన్నాం. మా ప్రభు అయిన యేసుక్రీస్తును మీ ప్రియ కుమారుని ద్వారా మాకు ఇచ్చిన భాగ్యము నిమిత్తమై నిండు స్తోత్రాలు మేము చెల్లించుకొనుచు ఉన్నాం. మరి సమయమునందు మా ప్రియ తండ్రి, మీ కృపా బాహుళ్యం గొప్పదిగా శ్రేష్టమైనదిగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు, నిండు కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, మరి సమయమునందు మా కోసం మీరు అందించిన వర్తమానం కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మేము నువ్వు కూడా మా ప్రియ తండ్రి, మరి ఈ సంతోషములో మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారు జరిగించిన ఆ కార్యమునందు పాలిభాగమై దాన్ని స్వీకరించిన వారమై రక్షణానందాన్ని పొంది మా ప్రభు పనిలో ఉండటానికి మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రభు రక్షించడానికి వచ్చినట్లుగా ఆ సువార్తను ప్రకటించడానికి మీరు మమ్మల్ని ఏర్పాటు చేసుకుందుకు మీకు స్తోత్రాలు. ఆ ప్రియుడు మా తన కార్యమును శ్రేష్టమైన రీతిలో జరిగించినట్లు మా కార్యమును కూడా జరిగించడానికి మాకును కృపనివ్వండి. రక్షణను పొందనటువంటి వారు వారి సంగతిని ఆలోచించి రక్షించబడినట్లుగా సహాయం చేయమని వేడుకొనుచున్నాం. కనికరం చూపించమని అడుగుచున్నాం. బలపరచండి. ఈ స్థలం ముందు నిలిచి పనిచేస్తున్న మీ దాసులు ఆయా స్థలాల నుంచి వచ్చి మరలా బయలుదేర్చిన మీ దాసులను జ్ఞాపకం చేసుకుని వారికి కావలసిన కృప నుంచి మహిమను పొందుతారని భోజన పానాదుల ప్రయాణ విషయంలో సహాయం చేయమని అడుగుచు కనికరం చూపించమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.